నెల్లూరు జిల్లాలో నూట యాభై ఎకరాల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను నిర్మించడం జరుగుతుందని ఎంపీ విజయసాయి రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులోని టౌన్ హాల్లో జరిగిన క్రీడాకారులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆడుదాం ఆంధ్ర క్రికెట్ కిట్లను క్రీడాకారులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు M L C Parvathareddy Chandrasekhar Reddy, Z P chairperson Nanam Arunamma, mayor Sravanthi, Y C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ క్రీడా విజయసాయి రెడ్డి గారు మనల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అందరూ కొంచెం సైలెంట్గా కూర్చోవాలని విన్నపం. సహకరించవలసిందిగా Srinivasa Reddy, cricket association secretary, Nellore.
ప్రియతమ నేత వేణుంబాక విజయసాయి రెడ్డి గారికి మీ కర్తాల ధ్వనులతో స్వాగతం పలకాలని కోరుతున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చే
Sunrise cricket club Vijay. Guruna Narayan Sagar.
వ్యవహరిస్తున్నటువంటి గోపినాథ్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో క్రీడలకు ఎలా ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాలి, క్రీడలు అన్నటువంటివి ఎక్కువ దృష్టి పెట్టి ప్రతి ఒక్కరూ కూడా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసినట్లయితే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, దేహ ఆరోగ్యం అభిలషణీయమైనటువంటి రీతిలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు అన్నటువంటిది నొక్కి వక్కాణించడం జరిగింది.
మానసిక వే మానసిక వికాసానికి, మేధోపరమైనటువంటి నైపుణ్యానికి క్రీడలు అవసరం అన్నటువంటిది ప్రతి ఒక్కరూ కూడా చెప్తారన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాల్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టుతున్నది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. క్రీడల ప్రోత్సాహానికి ఆడుదాం ఆంధ్ర అన్నటువంటి ప్రోగ్రాంని భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నిర్వహించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. క్రికెట్ జట్టు, క్రికెట్ అన్నటువంటిది ప్రజల మధ్య ప్రజల మధ్య ఆరోగ్యకరమైనటువంటి పోటీని, అంటే అదేదో యుద్ధం ప్రకటించినట్టు కాదు, రెండు జట్టుల మధ్యన ఆరోగ్యకరమైనటువంటి పోటీని, ఐక్యతను, సంఘీభావాన్ని పెంచుతాయన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. గతానికి వెళ్ళినట్లయితే క్రికెట్ అన్నటువంటిది బ్రిటిష్ వారి స్వాతంత్రం రాకముందు దాదాపు నూరేళ్ల క్రితం పంతొమ్మిది వందల ముప్పై రెండులో భారత పురుషుల క్రికెట్ జట్టు ఇంగ్లాండ్ రాజధాని లండన్లో ప్రపంచ ప్రఖ్యాత లార్డ్స్ గ్రౌండ్లో ఇంగ్లాండ్ జట్టుపై మొదటి అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ ఆడినటువంటి విషయం మీకు తెలుసుంటుంది. భారత జట్టు ప్రపంచంలో క్రికెట్ టెస్ట్లోనే పాల్గొనే ఆరో జట్టుగా తొలిసారి అర్హత గుర్తింపుని సాధించింది. క్రికెట్ ఆడే దేశాల్లో జనాభా రీత్యా అతి పెద్దదైన ఇండియా పంతొమ్మిది వందల డెబ్బై చివరి నుంచే అంతర్జాతీయ జట్టు క్రీడల్లో రాణించడం మొదలుపెట్టింది అన్నటువంటి విషయం తెలుసు. ఒక్కసారి వెనక్కి కానీ చూసుకుంటే క్రికెట్ అన్నటువంటిది ఏ యొక్క సంస్ మా సంస్థానాధీశులకో సంపన్న కుటుంబాలకో చెందినటువంటి ఒక క్రీడగా క్రికెట్ నుంచి ఈరోజు అతి సామాన్య వ్యక్తికి కూడా క్రికెట్ ఆడి క్రికెట్లో రాణించేటటువంటి అవకాశం కలిగినటువంటి పరిస్థితి ఈరోజు. ఎక్కడో జరుగుతున్నటువంటి ఒక్కసారి నేను చదువుకునేటప్పుడు కూడా ఎక్కడో ఇతర దేశాల్లో క్రికెట్ క్రీడ జరుగుతున్నప్పుడు దాన్ని ట్రాన్సిస్టర్లోనో రేడియోలోనో పెట్టుకొని అక్కడ లైవ్ లైవ్ అన్నటువంటిది వినేవాళ్ళం. ఎన్ని రన్స్ కొట్టారు, ఎంతమంది అవుట్ అయ్యారు, ఏ దేశం ఎలా ఆడుతుంది అన్నటువంటిది చెవిలో ట్రాన్సిస్టర్స్ పెట్టుకొని వినేవాళ్ళం. ఆ యొక్క పరిస్థితి నుంచి ఈరోజు మనం లైవ్ టెలికాస్ట్ చూస్తున్నాం. మనం ప్రత్యక్షంగా క్రికెట్ని చూసేటటువంటి మన మౌలిక సదుపాయాలను పెంచుకున్నాం అన్నటువంటి విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక లిమిటెడ్ ఓవర్స్ మ్యాచ్ కావచ్చు, వీటిలన్నిటిలో అనూహ్యమైనటువంటి రీతిలో భారత జట్టు ప్రపంచ ప్రఖ్యాతగాంచింది అన్నటువంటి విషయం మనం నిజంగా గర్వపడాల్సినటువంటి విషయం. ప్రస్తుత భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ తెలుగు కుటుంబంలో మూలాలు ఉన్నటువంటి వ్యక్తి అన్నటువంటిది కూడా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆంధ్ర రాష్ట్రం నుంచి మీరందరూ కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మంచి క్రికెట్ క్రీడాకారులుగా రాణించాలని భగవంతుడిని నేను ప్రార్థిస్తా ఉన్నాను. వాస్తవాలను విస్మరించకుండా క్రికెట్లో ఆటలో రాణించాలి, ప్రతిభా సామర్థ్యాలు నిరూపించుకుని క్రీడల్లో అత్యున్నత స్థాయికి ఎదగాలని, మీ అందరూ ఎదగాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. క్రికెట్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించినటువంటి కీర్తి ఆజాద్ కానీ, చేతన్ చౌహాన్ కానీ, అజారుద్దీన్ కానీ, గౌతమ్ గంభీర్ కానీ వంటి భారత క్రికెటర్లు వివిధ పార్టీల తరఫున పార్లమెంటులో అడుగుపెట్టినటువంటి విషయం కూడా మర్చిపోకూడదు. అంటే క్రికెటర్లుగా రాణించిన తర్వాత మీకు రాజకీయాల్లో కూడా అవకాశం ఉంటుంది. మీరు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి మీరు ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాలను మీరు కూడా చేయాలి అన్నటువంటిది నేను మనసారా కోరుకుంటా ఉన్నా. భారతరత్న పురస్కారం పొందినటువంటి తొలి క్రికెటర్ సచిన్ టెండూల్కర్ రాజ్యసభకు నామినేట్ అయినటువంటి విషయం కూడా మీకు తెలుసు. ఇక మరి కొన్ని విషయాలు, అతి ముఖ్యమైనటువంటి విషయాలు, నెల్లూరుకి సంబంధించినటువంటి విషయాలు, నెల్లూరు జిల్లా క్రీడల అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు మీతో పాల్పంచుకోదలుచుకున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ప్రగతి భారత్ ఫౌండేషన్ పేరుతో ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీల్ని నిర్వహించేవాళ్ళం. దానిలో ఇంచుమించుగా ఆ పోటీల్లో ఎన్ని టీంలు వచ్చేవి? ఎనిమిది వందల టీంలు పాల్గొనేటటువంటివి.
విశాఖపట్నంలో ఉన్నటువంటి యువత చాలా చాలా ఉత్సాహంగా పాల్గొని మనం అంత మనకు జాతీయ స్థాయిలో జరిగేటటువంటి పోటీల్లో ఏమాత్రం తీసిపోకుండా ప్రైజ్ మనీ దగ్గర నుంచి మనం అన్ని రకాల మనం క్రీడలను నిర్వహించేటటువంటి వాళ్ళం. అదే రీతిలో నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి నెల్లూరు రూరల్, నెల్లూరు టౌన్, కోవూరు కానీ, కావలి కానీ, ఉదయగిరి, కందుకూరు, ఆత్మకూరు, మన నెల్లూరు పార్లమెంటు జిల్లాలకు సంబంధించి మన రాబోయేటటువంటి సంవత్సరంలో అప్పటి నుంచి ప్రారంభించి ఒక మంచి క్రికెట్ని ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీలు నిర్వహిస్తామనని ప్రగతి భారత్ తరఫున మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీలో మీలో ఉత్సాహాన్ని నింపాలి, మీలో ఆ క్రీడల్లో పార్టిసిపేట్ చేయాలి అన్నటువంటి ఉత్సుకతను మీ మీరు పెంపొందించాలి. మీరు సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదగాలి అన్నటువంటి సదుద్దేశంతో ఈ యొక్క పోటీలు నిర్వహించాలనని ప్రగతి భారత్ ఫౌండేషన్ తరఫున నేను ప్రకటిస్తా ఉన్నా. మరొక ముఖ్యమైనటువంటి విషయం, నెల్లూరు జిల్లాకి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే దాంట్లో భాగంగా నేను ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ గారిని అభ్యర్థించడం జరిగింది. మంచి ప్రతిపాదన చెప్పండి, ఆ ప్రతిపాదనని మనం అమలు చేస్తాం అని గోపీనాథ్ రెడ్డి గారికి అడిగినప్పుడు ఆయన ఒక ప్రతిపాదన చెప్పారు. మొగళ్ళపాలెం అనేటటువంటి గ్రామంలో, అంటే ప్రభాకర్ రెడ్డి అన్నగారి కాన్స్టిట్యున్సీలోకి నెల్లూరు రూరల్లోకి వస్తుంది, అక్కడ sports authority of Andhra Pradesh S A P నూట యాభై ఎకరాలు కొనిపెట్టింది. గతంలో కొన్ని సంవత్సరాల క్రితం భారీ ఎత్తున క్రికెట్ కాంప్లెక్స్, ఒక క్రీడల కాంప్లెక్స్ అన్నటువంటిది మనం ప్లాన్ చేశాం. కొన్ని కారణాల వల్ల అది మెటీరియలైజ్ కాలేదు అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. దానికి దాదాపు ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఇది రేపు మన పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థిగా నేను, మన శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మన అభ్యర్థులందరూ కూడా, ప్రభాకర్ రెడ్డి అన్నతో పాటు అందరూ కలిగి అందరూ కూడా దీన్ని ఒక మేనిఫెస్టోలో పొందుపరిచి, మన పార్లమెంటుకు సంబంధించి మేనిఫెస్టోలో పొందుపరిచి ఈ యొక్క హామీని ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ నూట యాభై ఎకరాల పరిధిలో నూట యాభై ఎకరాల పరిధిలో ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ నూట యాభై ఎకరాల్లో క్రికెట్, మనం ఏమేమి ఆటల్ని ప్రోత్సహిస్తామో, మన మౌలిక సదుపాయాలు కల్పిస్తామో అన్నటువంటిది మీకు తెలియజేసుకుంటా ఉన్నా. క్రికెట్ ఒకటి, ఫుట్బాల్ ఒకటి, బాస్కెట్బాల్ ఒకటి, వాలీబాల్ ఒకటి, tennis, badminton, walking track, go karting, gym, yoga Mandir, swimming pool, sauna bath, family park, amusement park, వీటన్నిటితో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ని ఈ నూట యాభై ఎకరాల్లో రెండు వందల కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాజెక్ట్ని చేపట్టడం జరుగుతుంది. ఇది నెల్లూరుకి, నెల్లూరు క్రీడాకారులకి ఒక వరం కావాలి. దేశంలోనే, ప్రపంచంలోనే నెల్లూరు నుంచి వెళ్ళేటటువంటి క్రీడాకారులు బాగా రాణించాలి, మీరందరూ కూడా అత్యుత్తమ స్థానంలో మీరు నిలబడాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ప్రతిపాదనని అమలు చేయడం జరుగుతుంది. మీ కళ, మీ యొక్క కళ సాకారం అవుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి సంవత్సరం ప్రతి ప్రగతి భారత్ ఫౌండేషన్ తరఫున క్రికెట్ పోటీలు, ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఈ యొక్క నెల్లూరు పార్లమెంటుకి ఒక వరం కాబోతుంది అన్నటువంటి విషయంలో సందేహమే లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, నెల్లూరు నుంచి రంజీ ట్రోఫీస్లో నెల్లూరు నుంచి అశ్విన్ హెబ్బార్, రే రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా చాలా బాగా రాణించారు. వాళ్ళకి నా యొక్క అభినందనలు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాగే అశ్విన్ లాగానే రేవంత్ లాగానే మీరందరూ కూడా మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా, అటు క్రీడా క్రీడాకారులుగా అయిన తర్వాత మంచి క్రీడాకారులందరికీ కూడా అటు జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, మిగతా రాజకీయాల్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటినన్నింటినీ సద్వినియోగం చేసుకుని మీరు సమాజంలో బాగా ఎదగాలని మనసారా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.